కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi News, Jagtial. వివాహ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో నర్సింగాపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ కార్యకర్త రాజిరెడ్డి కూతురు వివాహానికి హాజరయ్యారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. రాజిరెడ్డి కుటుంబ సభ్యులందరితో కలిసి సంతోషంగా పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. పెళ్లి వేడుకలలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కాసేపు ముచ్చటించారు. ఆమె మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వారిని విస్మరించిందన్నారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏలు విడుదల చేస్తామని చెప్పి కేవలం ఒక్క డిఏనే విధించారని, ప్రభుత్వం తీరుపై ఉద్యోగులంతా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని అన్నారు. ఉద్యోగులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే నెరవేర్చాలని, పెండింగ్లో ఉన్న డిఏలని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi News, Jagtial.
Telangana ఇవాళ ఉద్యోగస్తులందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేకమైనటువంటి మాటలు ఉద్యోగులకు చెప్పడం జరిగింది. సమయానికి జీతం ఇస్తామని, ఒకటో తారీఖు నిండక ముందే మరి అన్ని రకాలుగా కూడా మీరు కిస్తులు కట్టుకుంటే అవకాశం ఉంటుందని, టీఏలు డిఏలు బీఆర్ఎస్ ఇస్తలేదని మేము ఇస్తామని అనేక రకమైనటువంటి మాటలు మాట్లాడి, నిన్న ముఖ్యమంత్రి గారు కేవలం ఒకటే ఒక డిఏ విదిలించడం ఉద్యోగస్తులకు నిజంగా ఉద్యోగస్తుల త్యాగాలను, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యోగుల పాత్రను అన్నింటినీ కూడా కించపరచడమే అని చెప్పి నేను భావిస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి అన్ని డిఏలను కూడా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.